Praise Lord, hallelujah. మీ అందరికీ ఒక ప్రాముఖ్యమైన విషయం చెప్పడం కొరకు ఈ సోషల్ మీడియా ద్వారా మీ అందరికీ ముందుకు వచ్చి ఉన్నాను. మన ప్రభువును రక్షకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు కలుగును గాక. ఆమెన్. ఓకే, విషయం ఏంటంటే, ఆది అపొస్తలుల కాలంలో క్రైస్తవ్యం ప్రారంభించబడిన సమయంలో దేవుని యొక్క సంఘము, దేవుని యొక్క ప్రజలు, దేవుని యొక్క బిడ్డలు మరి ఏ విధంగా ఉన్నారు, ఎలా ఉన్నారు, మరి ఎన్ని ఇబ్బందులు పడ్డారో, ఎన్ని బాధలు పడ్డారు అనేది మీ ముందుకు తీసుకురావడానికి ఇష్టపడతా ఉన్నాను. ఎందుకంటే మరి బ్రదర్ ప్రవీణ్ గారి యొక్క విషయంలో మనం ఎంతోమంది వేదన పడుతూ ఉన్నాం, బాధపడుతూ ఉన్నాం. మరి దాన్ని బట్టి మీ అందరిని కూడా ఎందుని బట్టి ఈ వాక్యం ద్వారా మీ అందరిని కూడా బలపరచాలని చెప్పేసి ప్రభువు పేరిట మీ అందరితో కొన్ని విషయాలు చెప్తూ బలపరుద్దామని చెప్పేసి విశ్వాసంలో బలపరచడం కొరకే ఈ చిన్న వీడియో. ఓకే, రాళ్లతో కొట్టబడిరి. హెబ్రీ రాసిన పత్రిక పదకొండు ముప్పై ఏడు. రాళ్లతో కొట్టబడిరి, రంపములతో కోయబడిరి, శోధింపబడిరి, ఖడ్గముతో చంపబడిరి, గొర్రె చర్మములను మేక చర్మములను వేసుకుని దరిద్రులై ఉండి శ్రమపడి హింస పొందుచు అడవుల్లోనూ కొండల్లోనూ కొండల మీదను గుహల్లోనూ సొరంగములలోనూ తిరుగులాడుచు సంచరించిరి. అట్టి వారికి ఈ లోకము యోగ్యమైనది కాదు. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆనాటి కాలంలో మరి దేవుని యొక్క ప్రజలు, దేవుని యొక్క సేవకులు, మరి విశ్వాసులు ఎవరో కూడా మరి ధర్నాలు చేసినట్లు, ఎదురు తిరిగినట్లు, మరి ఉద్యమాలు చేసినట్లు, ఏ గవర్నమెంట్ మీద కూడా మరి ఎటువంటి తిరస్కారం చేసిన వారు కాదు, తిరుగుబాటు చేసిన వారు వారు కారే కాదు. మనం గమనించవలసింది ఏంటంటే, ఇక్కడ వాళ్ళు హింస పొందారు, దరిద్రతను అనుభవించారు, శ్రమపడ్డారు, వేదన పడ్డారు. అసలు బట్టలు లేక మరి మేక చర్మం కప్పుకున్నారు, గొర్రె చర్మాలు కప్పుకున్నారు. మరి గుహల్లోను సొరంగాల్లోనూ మరి అక్కడక్కడే తిరుగుతూ మరి వారు తిన్నారో తినలేదో, మరి ఎలా ఉన్నారో ఏంటనేది మరి చాలా చాలా బాధాకరమైనటువంటి సందర్భం ఇది. అయితే దేవుడి వాక్యం ఏం చెబుతుందంటే, దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, అట్టి వారికి ఈ లోకం యోగ్యమైనది కాదు. Which means they deserve heaven. అంటే వారు పరలోకాన్ని పొందుకున్నకు అర్హులు అని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి ఆ ప్రవీణ్ అన్న విషయంలో ప్రజలందరూ కూడా దేవుని సేవకులు, మరి దేవుని యొక్క ప్రజలు చేస్తున్నటువంటి విషయాన్ని బట్టి మీ అందరితో చిన్న విషయం పంచుకోవాలనుకుంటున్నాను. అది అది ఎలా అంటే ఇక్కడ రోమా రోమా రోమీ రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పంతొమ్మిది, ప్రియులా ప్రియులారా మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటీయుడి, పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలం నిత్తును అని ప్రభు చెప్పుచున్నాడని రాయబడి ఉన్నది. ఇది ఈ పాత నిబంధనలో రాయబడింది, కొత్త నిబంధనలో కూడా రాయబడింది. మళ్ళీ రిపీటెడ్గా అపోస్తలుడైన పౌలు మరి అందరితో కూడా జ్ఞాపకం చేస్తా ఉన్న విషయం అన్నమాట కొత్త నిబంధన సంఘానికి. ఓకే, ఈ యొక్క సందర్భంలో మరి ప్రత్యేకమైన వ్యక్తులు మా బ్రదర్ మరి అజయ్ బాబు గారు, అదేవిధంగా అభినయ్ దర్శన్ గారు, మరి ఆదాం బెన్నీ గారు, ఆదాం లింగం బెన్నీ గారు, మరి ఇంకా చాలామంది ఉన్నారు. మరి బ్రదర్ ప్రవీణ్ గారి యొక్క కేసులో వీళ్ళు చేస్తున్నటువంటి తిరుగుబాటు లేదా వీళ్ళు చేసేటువంటి ఫైట్, పోరాటం, వీళ్ళు వీళ్ళు చేసే ఆ యొక్క ఆ లోక సంబంధమైన ప్రయత్నాలన్నీ వీళ్ళు ఆపేస్తే, వీళ్ళు ఫైట్ చేయటం ఆపితే దేవుడు ఫైట్ చేస్తాడు. ఎవరి పక్షాన? బ్రదర్ ప్రవీణ్ గారు తన కుటుంబం పక్షాన, బ్రదర్ ప్రవీణ్ పక్షాన దేవుడు ఫైట్ చేస్తాడు. ఎప్పుడు వీళ్ళందరూ కూడా ఈ పోరాటాలు, ఈ ఫైట్స్ చేయడం ఆపివేస్తే దేవుడు ఫైట్ చేస్తాడు. మరి మన ఫైట్ కంటే కూడా, మనం పోరా మనం పోరాటం కంటే కూడా దేవుని యొక్క ఆ తీర్పు, దేవుని యొక్క మరి ఆ పగ తీర్చుకోవడం అనేది చాలా కఠినంగా ఉంటుంది. మనం దేవునికి వదిలిపెడదాం. మరి మన ఆ యొక్క ప్రవక్తలు, అపొస్తలులు, విశ్వాసులు, యాజకులు, మరి మన పైన ఆత్మ సంబంధమైన అధి అధికారులు, వారి యొక్క విశ్వాసాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. వారి వారి యొక్క ఆ ప్రవర్తన ఫలాన్ని మనం అనుభవిద్దాం. దేవుని యొక్క దీవెనలు పొందుకుందాం. ఓకే, ఎవరి విషయంలో అయినా సరే we don't need to fight for that reason. మనం ఏ కారణం చేత నేను ఎలాగైనా కానీ ఎలాగైనా సరే ఏ విషయాన్నైనా సరే దేవునికి అప్పచెప్దాం, ఆయన ఫైట్ చేస్తాడు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. హల్లెలూయా.